సార్. క్యాంటీన్ కూడా ప్రపోజల్
ఎవరు?
మంగళగిరి దగ్గర పెప్సీ కూడా ఉంది సార్. దాని ఆపోజిట్ ఊసి వచ్చేది మన దగ్గర. సాంబారు, ఇది కూర ఒకటేస్తారు, చట్నీ వేస్తారు.
సాంబార్.
సాంబారు, పప్పు ఇవి కూడా.
సో అన్ని చోట్ల ఇదే మోడల్. ఇక్కడే తింటారా? ఇలా ఇలా. ఇది
20.
మీకు ఎంతవరకు నామినేషన్ ఇది ఇంకా డెప్త్ ఉందా? ఇదే లెవెల్?
పైనుంచి మొత్తం మొక్కలు.
అడ్డం పడింది. ఇప్పుడు మనం వచ్చే ముందర చూస్తే కాలువలు జామ్ అయిపోయినాయి. మొత్తం ఎక్కడిదక్కడ స్ట్రక్ అయిపోయింది.
అక్కడ మాన్యువల్ కదా సార్, మాన్యువల్ నుంచి
మళ్ళీ ఒకసారి చూస్తే మొత్తం క్లీన్ చేయండి. క్లీన్ చేసేస్తే ఎక్కడ కూడా వచ్చేయాలి.
అవును సార్.
మళ్ళీ ఆ రోడ్ లెవెల్ కానీ మనకి లెవెల్ సార్. అందువల్ల అది.
ఎన్ని రోజులు అయింది రాక?
ఏరియా వచ్చేస్తుంది. ఏరియా
ఇక్కడ ఎయిర్ తోటి ఎక్స్పోజ్ అవుతుందా?
ఏరియేషన్ ఏరియేషన్ అవుతుంది ఇక్కడ.
ఎయిర్తో ఎక్స్పోజ్ అవుతుంది.
అంటే దాని బౌల్ లాగా వచ్చేస్తాయి సార్, నీళ్ళు పై నుంచి వచ్చేస్తుంటాయి, ఇక్కడ నుంచి పంపింగ్ ద్వారా వచ్చేస్తాయి.
అచ్చా,
గ్యాప్ టెస్ట్ ప్రకారం చూస్తే
అంటే సార్, యాక్చువల్గా ఇది మనం ఇప్పుడు వదిలిన వాటర్ దాదాపుగా ట్యాంక్లో
నుంచి వస్తుంది, మళ్ళీ నుంచి కూడా సార్ కొంత ఏరియా వచ్చేస్తుంది.
ఇదంటే ఇది మంచి మున్సిపాలిటీ సంబంధించినటువంటి ముఖ్యమైన అన్ని కూడా ఇన్స్పెక్షన్స్ లో భాగంగా మనం ఎస్ఎస్ ట్యాంక్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది ఇందాక. ఈ ఎస్ఎస్ ట్యాంక్ అనేది సుమారుగా 100 ఎకరాలలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఫుల్ వాటర్ కెపాసిటీ వచ్చి 860 మిలియన్ లీటర్స్ అనేది దాని కెపాసిటీ ఉంది. వాస్తవంగా అయితే మనము ఈ నెల 8వ తారీఖు ఒకసారి రివ్యూ చేసినప్పుడు ఎస్ఎస్ ట్యాంక్ లో వాటర్ అంతా కూడా ఎగ్జాస్ట్ అయిపోయిన పరిస్థితి, 20 రోజులకు మించి ఇంకా డ్రింకింగ్ వాటర్ మనం ఇవ్వలేదు.
మొత్తం 35.2 kilometers sir madam. మొత్తం 47లో 35.2 kilometers మనకు వస్తుంది. సో దీని దగ్గర ఒక వెహికల్ అండ్ పాస్ ప్రొవైడ్ చేస్తాం. ఇది వచ్చి 20 minutes 40 minutes vehicles, vertical clearance bypass.
Okay,
ఇదంతా కారంపూడి బైపాస్ సార్, చీరాల కారంపూడి బైపాస్.
బైపాస్. చిన్న
నేషనల్ హైవేని ఎక్కడైనా టచ్ అవుతుందా ఇది?
NH 16 వచ్చేసి
సార్.
చెన్నై కలెక్ట్ హైవే.
ఎక్కడది?
సార్, అది 44 kilometre
అది సార్ ఎన్హెచ్.
ఇక్కడ సార్.
అండర్ వెళ్తుందా పైన వెళ్తుందా?
అండర్ వెళ్తుంది. మంది హైవే ట్రాఫిక్ అండర్ వెళ్తుంది, మంది పైకి వెళ్తుంది.
మంది పైకి అటుకెళ్ళాం.
సో నేషనల్ హైవేని ఈ రెండు చోట్ల ఇంటర్సెప్ట్ అవుతుందా?
ఇక్కడ.
మీరు చెప్పండి. ఆ పోలీస్
आपका कंपनी का नाम पूछ रहे हैं सर।
कंपनी का नाम RR.
డిస్ట్రిక్ట్లో 35 kilometres. 35లో ఎంత, how much percentage of work is completed
13% progress.
అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. కానీ అప్పటికే ప్రభుత్వం చర్యలు తీసుకొని పట్టిసీమ నుంచి మన ప్రకాశం బ్యారేజ్కి నీళ్లను పంప్ చేయడం వల్ల మనం ఈ నెల 8వ తారీఖు నుంచే కేడబ్ల్యూడి అంటే కృష్ణా రైట్ కెనాల్కి మనం నీళ్ళు ఇవ్వడం జరిగింది. సో కేడబ్ల్యూడికి ఎప్పుడైతే నీళ్ళు ఇచ్చామో అవి మనకు 8వ తారీఖు రిలీజ్ చేస్తే సుమారుగా 12వ తారీఖు 13వ తారీఖు మనకు రీచ్ అయ్యాయి. మనం ఇక్కడ పంప్ చేసి ఎస్ఎస్ ట్యాంక్ని నింపుకోవడం అనేది జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే ఇంకా 4 డేస్లో మన ఫుల్ కెపాసిటీ FRL లెవెల్కి మన ఎస్ఎస్ ట్యాంక్ వస్తుంది. అయితే దానికి సిల్టేషన్ ఉండడం వల్ల ఒక 8 ఫీట్ వరకు సిల్టేషన్ ఉండడం వల్ల ఒక 250 ml of water మనము అందులో నింపుకోలేకపోతాం because of siltation. అందువల్ల కొంత ప్రాబ్లం కూడా ఉంటుంది. అట్లనే మనకు యాక్చువల్గా అయితే ఈ రోజు మనకున్న ఎస్ఎస్ ట్యాంక్ బాపట్ల అవసరాన్ని తీర్చగలిగేదే, కానీ కొన్ని మైగ్రేషన్స్ రావడం వల్ల కొంత పాపులేషన్ పెరిగింది, హౌస్ హోల్డ్స్ పెరిగినాయి. దానివల్ల మరొక ఎస్ఎస్ ట్యాంక్ కూడా కావాలని చెప్పి ప్రపోజల్ చేయడం జరిగింది. ఆ మరో ఎస్ఎస్ ట్యాంక్ వచ్చినప్పుడే ప్రజెంట్ ఉన్న ఎస్ఎస్ ట్యాంక్ ని డీసిల్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం వస్తుంది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మున్సిపల్ బాపట్ల వరకు ఒక 108 acres దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా తీసుకోవాల్సిన ప్రైవేట్ ల్యాండ్ ఎప్పుడైతే వీళ్ళకి మన మున్సిపాలిటీకి ఫండ్స్ పొజిషన్ అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ అనేది ఇమీడియట్ గా ముందు తీసుకుని వెళ్తాం. ఆ తర్వాత ఏదైతే ఎస్ఎస్ ట్యాంక్ నుంచి ఇప్పుడు మనం ఉన్న చోటికి ఇక్కడ వాటర్ అంతా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎరినేషన్, క్లోరినేషన్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. ఫిల్టరింగ్ కూడా జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ నాలుగు ఈఎల్ఎస్ఆర్స్ కి వాటర్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఇక్కడ నుంచి నాలుగు ఈఎల్ఎస్ఆర్స్ నుంచి మన టౌన్ లో, పట్టణంలో ఉన్నటువంటి అన్ని వీధులకు కూడా డే బై డే నీళ్ళు ఇచ్చేదానికి ఇక్కడ నుంచి అవకాశం ఉంటుంది. సో మనం తీసుకోవాల్సిన ఇప్పుడు ముఖ్యమైన చర్యలు ఏంటంటే, ఈ ఎరినేషన్ అండ్ క్లోరినేషన్ అనే ప్రక్రియలు సజావుగా సాగుతున్నాయా లేదా, అట్లనే ఇక్కడ శాండ్ ఫిల్టర్ బెడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో శాండ్ రీప్లేస్మెంట్ జరుగుతూ ఉందా, అట్లనే క్లోరినేషన్ అనేది మనం అనుకున్న పర్సంటేజ్ ప్రకారమే జరుగుతూ ఉందా, అట్లనే ఎండ్ పాయింట్ లో చూసుకున్నప్పుడు 0.22 mm కదండి,
0.2 ppm sir.
0.2 ppm అనేది మెయింటైన్ అవుతుందా? ఎక్కువ ఉంటే కూడా ప్రమాదం, తక్కువ ఉంటే కూడా ప్రమాదం. వీటన్నింటినీ మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది రెగ్యులర్ గా. అట్లనే పైప్ లైన్స్ ఎక్కడి నుంచి అయితే డ్రైన్స్ దగ్గర నుంచి లేదా డ్రైనేజ్ మీద నుంచి వెళ్తున్నప్పుడు లీకేజ్లు ఏమన్నా ఉన్నాయా అనేది చాలా ప్రధానమైన సమస్య ఈ వర్షాకాలంలో కూడా మనకి. సో అవి ఉన్నట్టయితే అవుట్ బ్రేక్స్ అంటే కమ్యూనికబుల్ డిసీజెస్, డయేరియా లాంటి అవుట్ బ్రేక్స్ వచ్చే అవకాశం ఉంది. అవి చాలా సీరియస్ గా మనము టేకప్ చేసి ట్యాకిల్ చేయాలి వాటిని. సో అదే విషయాలు మనం రూరల్లో కానీ అర్బన్లో కానీ అందరికీ కూడా గత వారం 10 రోజుల నుంచి చాలా సీరియస్ గా వీటి మీద రివ్యూ చేస్తూ ఉన్నాము. ఎటువంటి ప్రమాదాలు అనేది రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం.